Sangareddy పట్టణానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో, మాందాపురం అనే గ్రామానికి రెండు కిలోమీటర్ల దూరంలో పార్వతీ పరమేశ్వరుల శనిగఢ్ దేవస్థానం ఉందని మీలో ఎంతమందికి తెలుసు? తెలిస్తే వెంటనే ఇక్కడికి వచ్చి మాత్రం దర్శనం చేసుకోండి. ప్రతి శనివారం రోజు, అలాగే శని అమావాస్య, శని త్రయోదశి నాడు ఇక్కడ శనీశ్వరుడికి తైలాభిషేకం చేస్తే ఎన్నో జన్మల పుణ్య ఫలితం. అలాగే మనకున్న శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, ఇలా ఏ శని దోషాలు ఉన్నా వెంటనే తొలగిపోతాయి. నువ్వుల నూనెతో అభిషేకం చేయడం వలన మనకి ఎంతో పుణ్యం వస్తుందని చెప్పేసి ఇక్కడి ప్రజలు నమ్ముతారు. ఈ శనివారాలలో అయితే భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడికి పాల్గొంటారు. ఈ శనిదేవుణ్ణి స్థాపించి దాదాపుగా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాలు కావస్తుంది. ఈ శనిదేవుడు రావి చెట్టు కింద అయితే మనకు దర్శనమిస్తాడు. రావి చెట్టు కింద కొలువైన శనీశ్వరుడు ఎంతో మహిమాన్వితుడై మనల్ని ఆదుకుంటాడని ఇక్కడి ప్రజల నమ్మకం అన్నమాట. అట్లనే శనీశ్వరుడు దర్శనం చేసుకొని బయటకు వచ్చినట్టయితే ఇక్కడ ఎంతో ప్రశాంతమైన వాతావరణం అయితే నెలకొని ఉంటుంది. ఎక్కడ చూసినా పచ్చటి ప్రకృతి పొలాలు, పొలాల మధ్యలో పెద్ద గుట్ట, గుట్ట పైన పార్వతీ పరమేశ్వర్లు కూడా మనకైతే దర్శనమిస్తారు. బయట చూసుకున్నట్టయితే నవగ్రహాలు కూడా మనకైతే దర్శనమిస్తాయి. ఇక్కడ ఒకే చోట చెట్లు నాటి పెట్టారు. ఆ చెట్లు అయితే ఎంతో పెద్దగా ఎదిగిపోయాయి. ఆ చెట్ల కింద మనకైతే వీరభద్రస్వామి కూడా దర్శనమిస్తాడు. చెట్లు చూడండి ఎంత పచ్చగా ప్రకృతి ఒడిలో సేద తీరుతున్నట్టయితే ఉంటది మనకి ఇక్కడ ఉన్నంతసేపు. ఇంకాస్త ముందుకు వెళ్తే అయితే గుండం. ఈ గుండంలో ఒకప్పుడు చాలా నీళ్లు నింపేవారు. ఇక్కడ స్నానం చేసుకున్న తర్వాతనే శనీశ్వరుడు చుట్టూ ప్రదక్షిణలు చేసుకునే వాళ్ళు భక్తులందరూ. ఇంకా అనివార్య కారణాల వల్ల ఇక్కడైతే నీళ్లు నింపడం మానేశారు. ఇంకాస్త ముందుకెళ్తే మొత్తం శనీశ్వరుడు కొలువై ఉన్న రావి చెట్టు మొత్తం వేర్లన్నీ భూమిలోకి దిగిపోయినాయి. అంటే మీరు ఇక్కడ గుర్తించాల్సింది చూడండి, ఎంతో పురాతనమైన దేవాలయం శనీశ్వరాలయం. ఇంకా మనకి గుట్టపైన పార్వతి పరమేశ్వరుడు, వీరభద్రస్వామి, భద్రకాళి కూడా మనకైతే దర్శనమిస్తారు. ఇంకాస్త ముందుకు వెళ్తే మనకైతే అక్కడ కనబడుతున్న దేవాలయం సాయిబాబా దేవాలయం. ఇది మెట్ల మార్గం. ఈ మెట్ల మార్గం గుండా వెళ్తే మనము పార్వతి పరమేశ్వర ఆలయంకైతే చేరుకుంటాం. పక్కన పురాతనమైన మెట్లు కూడా కనబడుతున్నాయి మనకు. రోడ్డు కూడా ఉంది వెహికల్స్ వెళ్ళడానికి. ఇంకా పైనకి వెళ్తే జంట నాగులు, హనుమాన్, అలాగే మనకు నందీశ్వర స్వామి కూడా దర్శనమిస్తారు. ముందుకు వెళితే మనకైతే పరమేశ్వర ఆలయం అయితే ఉంటుంది. పరమేశ్వర ఆలయంలోకి వెళ్ళగానే ఎంతో ప్రశాంతత నెలకొంటుంది మన మనసులో. ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం ఇత్తడి పూతతో అయితే గడపను ఏర్పాటు చేశారు. పరమేశ్వరుని మన ముందు కొలువై ఉన్నాడా అన్నట్టయితే ఇక్కడికి వెళ్ళగానే మన మనసు అంత ప్రశాంతంగా ఉంటుంది. అలా కుడివైపుకు తిరిగితే మనకు పార్వతీదేవి దేవాలయం కూడా కనబడుతుంది. ఒకప్పుడు పార్వతీదేవి రాతిపైన ఉండేది. తర్వాత తర్వాత అమ్మవారి శిలా విగ్రహం ఏర్పాటు చేశారు.
దాదాపుగా ఈ ఆలయాన్ని ఏర్పాటు చేసి కొన్ని వందల సంవత్సరాలు అవుతుంది. ఇంకా మనం బయటకు వస్తే మనకైతే ఎంతో ప్రశాంతమైన వాతావరణం అయితే ఇక్కడ నెలకొని ఉంటుంది. చుట్టూ చూసుకున్నట్టయితే గుట్టలు, పచ్చటి పొలాలు, గుట్ట పైన దేవాలయం ఎంతో ఆనందంగా ఉంటుంది, ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చినట్టయితే మన మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మరో మెట్ల మార్గం గుండా పైనకు వెళ్ళినట్టయితే మనకు అష్టగణపతులు కూడా ఇక్కడైతే దర్శనమిస్తారు. మాకైతే మార్గం మధ్యలో చింత చిగురు కనబడింది. అక్కడ కాస్త చింత చిగురు తెంపుకున్న తర్వాత మేమైతే మెట్ల మార్గం గుండా ఇంకాస్త పైనకు వెళ్ళాము. అక్కడైతే మనకు అష్టగణపతులు దర్శనమిస్తారు. ఎక్కడ చూసినా గుట్టపైన అష్టగణపతి దేవాలయంలో గణపతులే దర్శనమిస్తారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి హోమగుండం కూడా ఉంటుంది. చాలామంది ఇక్కడికి వచ్చి వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవడానికి ఎంతోమంది హోమాలు కూడా చేస్తారు. మనకి మొట్టమొదటి దైవం గణపతి కాబట్టి ప్రతి ఒక్కరూ ముందుగా గణపతిని ఆరాధిస్తారు. కాబట్టి అలా కూడా ఇక్కడికి చాలామంది భక్తులు వచ్చి అష్టగణపతులకు అభిషేకాలు చేస్తూ ఉంటారు. ఇక్కడైతే దీపం ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది, నిరంతరంగా దీపం వెలుగుతూనే ఉంటుంది. పైన కింద ఎక్కడ చూసినా గణపతులే దర్శనమిస్తారు. ఎనిమిది ఆకారాలలో మనకైతే ఇక్కడ అష్టగణపతుల వాముల వారి దర్శనం అయితే కలుగుతుంది. అలా దర్శనం చేసుకున్న తర్వాత కాస్త పైనకి చూస్తే పైన కూడా మొత్తం గణపతుల టైల్స్తోనే మొత్తం మనకైతే గణపతుల ఆకారాలే దర్శనమిస్తాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే సరస్వతీదేవి, లక్ష్మీదేవి కూడా మనకైతే దర్శనమిస్తారు. ఎక్కడ చూసినా మనసు అయితే ప్రశాంతంగా ఉంది. ఎక్కడ చూసినా ఆనందమే. దేవాలయంలోకి అడుగు పెట్టగానే మనకున్న నెగిటివ్ వైబ్రేషన్స్ మొత్తం పోయి మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడప్పుడైనా కనీసం మనం ఇట్లా గుడ్ల కాడికి వెళ్ళి ఆనందంగా గడపాలనైతే నేను కోరుకుంటున్నాను. ఈ గుడి మీకు దగ్గరలో ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి. గుడి దర్శనం చేసుకొని బయటకు వస్తుంటే మా పిల్లలైతే రాళ్ళ మీద రాళ్ళు పెట్టేసి ఇట్లా ఆడుకుంటున్నారు. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.